ఈ మధ్యకాలంలో జగన్ ప్రజల్లోకి వచ్చినప్పుడల్లా కూడా ప్రజలు విపరీతంగా జగన్ పట్ల అభిమానం చూపించడం, అతను చూడటానికి తండోపతండాలుగా తరలి రావటం, ఎన్ని పోలీసు ఆంక్షలు ఉన్నప్పుడు కూడా వాటిని ఛేదించుకొని ముందుకు వచ్చేయటం. అదే కాకుండా జగన్ ఏదన్నా పిలిపించినా కూడా ఆ కార్యక్రమాలని ఈరోజు ఆ రాష్ట్రంలో పోలీస్ ఫోర్స్ విపరీతంగా తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా పనిచేస్తుంది. చీమ చిటుకుమన్నా ఏ ఒక్క చిన్న కార్యకర్త వచ్చి నిరసన కార్యక్రమాల్లో పాల్గొన్నా తీసుకొచ్చి లోపలేసేస్తున్నారు. అలాంటి కార్యక్రమాల్లో జరుగుతున్నప్పటికి కూడా భయపడకుండా చాలామంది బయటికి రావటం, బ్యానర్లు కట్టడం, వైసీపీ పార్టీ తరఫున విపరీతంగా ప్రచారం చేయటం, పని చేయటం చూస్తూ ఉంటే గత ఎన్నికల్లో వచ్చిన ఫలితాల మీద చాలామంది అనుమానం వ్యక్తం చేస్తున్నారు. సో ఇప్పుడు వైసీపీ పార్టీకి సంబంధించి ఈ వైసీపీ నాయకులందరిలో లోపలేసి కార్యకర్తలను విరగ్గొట్టి ఆ పార్టీ యొక్క ప్రభావాన్ని ప్రజల నుంచి తగ్గించాలని చెప్పి లిక్కర్ స్కామ్ అనే తెర మీద తీసుకొచ్చారు. ఈ స్కామ్ ద్వారా కేజ్రీవాల్ని దాదాపు సంవత్సరం పాటు జైల్లో పెట్టారు కనుక అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి మీదకి ఇదంతా బనాయించి ఒక సంవత్సరం పాటు లోపలేసేస్తే ఈలోపు ఇక్కడ మన వ్యవహారాలన్నీ సరిదిద్దుకోవచ్చు, ప్రజల్లో అభిమానం పొందడానికి కావాల్సిన కార్యక్రమాలు చేయొచ్చు, ఇలా ఆలోచించుకుని ఆ లిక్కర్ స్కామ్ పెట్టారు. దానికి సంబంధించిన ఎలాంటి ఆధారాలు వీళ్ళు సంపాదించలేకపోయారు. ప్రతిసారి ఆ ఏదేదో ఒక నాయకులను అరెస్ట్ చేయడం, అరెస్ట్ చేసిన నాయకుల మీద చిలవల పలవగా కొన్ని కథనాలని వాళ్ళ అనుకూల మీడియాలో ప్రచారం చేయటం, ఈడీని సిబిఐని రంగంలో దించడానికి కేంద్ర ప్రభుత్వాన్ని అభ్యర్థించడం, కేంద్ర ప్రభుత్వం సరైన ఆధారాలు లేకుండా తనకి ఎప్పుడైనా సరే పనికొచ్చి తనకు అనుకూలంగా ఉన్న ఒక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి మీద ఎందుకు కేసులు పెడుతుంది? ఆంధ్ర రాష్ట్రంలో రేపు తెలుగుదేశం ఓడిపోవచ్చు, జగన్మోహన్ రెడ్డి రావచ్చు. జగన్మోహన్ రెడ్డి వచ్చినా తెలుగుదేశం వచ్చినా రెండు పార్టీలు కేంద్రంలో బీజేపీకి అనుకూలంగా ఉంటాయి, ప్రతిపక్షాల జోలికి పోవు కనుక జగన్మోహన్ రెడ్డి మీద నిజంగా ఆధారాలు ఉన్నప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వం అలాంటి చర్యలకు దిగే అవకాశం తక్కువ. ఏదైనా మీరు మీరు చూసుకుంటే అనే ధోరణే ఉంటుంది. అలాంటి పరిస్థితుల్లో సిట్టు ఆధారాలు సంపాదించలేకపోయింది. తొంభై రోజుల పాటు ఛార్జ్షీట్ సరిగ్గా లేకపోయింది, వేసిన ఛార్జ్షీట్ అవకతవకలుగా ఉంది, ఈ ఉన్న వాళ్ళందరికీ డిఫాల్ట్ డిఫాల్ట్ బెయిల్స్ వస్తున్నాయి. ఇవన్నీ కాదన్నట్టు మద్యం ఫ్యాక్టరీ ఒక్కటి హఠాత్తుగా మొలకల చెరువులో బయటపడటం తెలుగుదేశం పార్టీకి ఒక రకంగా షాక్. ఈ వ్యవహారం బయటపడటంతో దా అక్కడ ఒక డైరీ బయటపడింది. దానికి సంబంధించిన ఇబ్రహీంపట్నము, నెల్లూరు, గోదావరి జిల్లాల్లో రకరకాల చోట డంపింగు, సీలింగు, తర్వాత ఈ స్పిరిట్ క్యాన్లు ఇట్లాంటివన్నీ కూడా దొరికిపోయి రాష్ట్ర వ్యాప్తంగా ఇది ఒక నెట్వర్క్ ఉంది. ఇది ఈ అక్రమ మద్యం, నకిలీ మద్యాన్ని రకరకాల మార్గాల్లో షాపులకి ఈ బెల్ట్ షాపులకి చేరుస్తున్నారు. ఎక్సైజ్ డ్యూటీ కట్టకుండా పది రూపాయలు నూట పది రూపాయలకి అమ్ముకుని కోట్లు దండుకుంటున్నారనే వ్యవహారం ఒక్కసారి బయట రావడంతో ఈ మొత్తాన్ని జగన్మోహన్ రెడ్డికి చుట్టాలి, లేకపోతే మనకి ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు దాకా లిక్కర్ స్కామ్ లిక్కర్ స్కామ్ అంటూ రకరకాల వ్యక్తులను అరెస్ట్ చేస్తూ రకరకాల కథనాలు ప్రచారం చేశారు కదా. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి చుట్టాలి. ఈ లిక్కర్ స్కామ్ ములకల చెరువులో బయటపడింది. అక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయిన జయచంద్రారెడ్డి, ఆ తర్వాత అతన్ని టీడీపీ ఇన్ఛార్జిగా ఉన్నాడు. అతను ఆల్రెడీ పెద్దిరెడ్డి మనిషి, అతను ఒక వైసీపీ మనిషి కనుక అతనికి ఆస్ట్రేలియాలో లిక్కర్ దందాలు ఉన్నాయి. ఈ లిక్కర్ దందా అంతా కూడా జగన్ అనుకో జగన్ అనుకో బ్రదర్ జగన్ బ్రదర్స్ లాంటి వాళ్ళంతా కూడా ఈ కల్చర్ని ఇక్కడ తీసుకొచ్చి పెట్టారు తప్ప మాకేం సంబంధం లేదంటూ తెలుగుదేశం మీడియా కథనాలు రాయటం మొదలుపెట్టింది. ఇప్పుడు ఆ కథనాలను ఎదుర్కోవడానికి వైసీపీ ఒక ఆధారం బయటపెట్టింది. ఈ జయచంద్రారెడ్డి అనే వ్యక్తి ఆల్రెడీ ఆఫ్రికాలో తనకి లిక్కర్ దందాలు ఉన్నాయని చెప్పి తను పోటీ చేసినప్పుడు ఎన్నికల కమిషన్కి ఇచ్చిన అఫిడవిట్లోనే పేర్కొన్నాడు. ఆ రిపోర్ట్ ఇప్పుడు దానికి సంబంధించిన కాగితాలను ఇప్పుడు వైసీపీ బయటపెట్టింది. అంటే ఆయనకి ఆఫ్రికాలో లిక్కర్ దందా ఉందని చెప్పేసి ఆల్రెడీ తెలుగుదేశం పార్టీకి తెలుసు, ఎందుకంటే ఆయన అఫిడవిట్లోనే అది ఇచ్చాడు. సో అంటే ఆ లోపాయకారిగా అక్కడ ఉన్న పెద్ద నాయకులందరికీ కూడా తెలుసు. తెలిసి ఎందుకు చేర్చుకున్నారు? బహుశా ఏదో ఒప్పందం. అంటే అక్కడ ఆల్రెడీ బీసీ నాయకుడు ఉన్నాడు తెలుగుదేశం పార్టీకి, అక్కడ బీసీ గర్జన లాంటి ఏదో పెట్టారు. అలాంటి వేదిక మీదనే ఈయన తీసుకొచ్చి ఈయన పార్టీలో చేర్చుకున్నారు. చేర్చుకున్న తర్వాత ఆయన ఓడిపోయాడు. ఓడిపోయినప్పటికీ టీడీపీ ఇన్ఛార్జిగా ఎందుకు కొనసాగించారు? నిజంగా ఆయన పెద్దిరెడ్డి మనిషి అయి ఉంటే టికెట్ ఎందుకు ఇచ్చారు? టికెట్ ఇచ్చిన తర్వాత టీడీపీ ఇన్ఛార్జిగా ఎందుకు కొనసాగించారంటే ఆయన లిక్కర్కి సంబంధించిన వ్యవహారాల్లో ఆరితేరిన వాడు కనుక, ఆయన ఈ దందాకి ఆయన్ని వినియోగించుకోవచ్చు కనుక తెలుగుదేశం పార్టీ ఇదంతా చేసింది అని వైసీపీ ఆరోపిస్తుంది. ఆ ఆరోపణలకి అనుబంధంగానే ఇప్పుడు ఈ సాక్ష్యాలు తీసుకొచ్చి ఆయన ఆల్రెడీ నేను ఆఫ్రికాలో ఐవరీ కోస్ట్ ఇంకా ఇతర రకరకాల ప్రాంతాల్లో నాకు మద్యం వ్యాపారం ఉంది అని చెప్పి ఆయన ఇచ్చిన అఫిడవిట్లో వివరాలని కూడా వైసీపీ ఇప్పుడు పత్రికలకు బహిర్గతం చేసింది. సో అలాంటి వ్యక్తిని వీళ్ళు ఎందుకు ఎంపిక చేసుకున్నారు? కేవలం దందా చేయటం కోసం ఎంపిక చేసుకున్నారు. చేసుకున్న ఆ దందాన్ని వీళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా అనేక నకిలీ మద్యం తయారు చేసి రకరకాల షాపులు పంపిస్తూ ఎక్సైజ్ డ్యూటీ ఎగ్గొడుతూ పది రూపాయలకి పది రూపాయలకి తయారు చేసిన దాన్ని నూట పది రూపాయలకి అమ్ముకుంటూ కోట్లు దండుకుంటూ అధినేతలు అగ్రనేతలు మాత్రమే సింహభాగాన్ని అనుభవిస్తూ కార్యక్రమం మాత్రం కింద వ్యక్తుల చేత చేయిస్తూ బ్రహ్మాండంగా కొనసాగిస్తున్న వేళ అనుకోకుండా ఇది పట్టుబడింది. పట్టుబడిన తర్వాత వైసీపీకి చుట్టాలని చూస్తే కుదరలేదు. అతను చేస్తున్న దందా ఇప్పుడు బయటపడింది. సో ఇప్పుడు వాళ్ళు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. అందుకని ఇప్పుడు ఆఫ్రికా వ్యవహారం అంతా కూడా తెలుగుదేశం పార్టీ మీడియా మానేసింది. ఇక ఆ జగన్ జనార్దన్ రెడ్డి దగ్గర ఉండే మేనేజర్లో లేకపోతే అక్కడ పనిచేసే చిన్న చిన్న వాళ్ళను అరెస్ట్ చేసి వాళ్ళకు సంబంధించి గొప్ప గొప్ప కథనాలు ఇలా చేశారంట అలా చేశారంట అని చెప్పి రాయిస్తూ పత్రికల్లో ఇదంతా కింది స్థాయి వ్యక్తులే చేశారు, పైన పార్టీలకి పైన అగ్రనేతలకి ఎలాంటి సంబంధం లేదని దులపరించుకుపోయే వ్యవహారంగా వీళ్ళు దీన్ని తయారు చేస్తున్నారు. కానీ వాస్తవం అది కాదు. రాష్ట్రంలో చీమ చిటుకుమన్న ఒక వైసీపీ కార్యకర్త ఎక్కడన్నా సీరియస్గా వర్క్ చేస్తున్నా కూడా అగ్రనేతలకు కూడా తెలుస్తుంది. వాళ్ళ ఆదేశాలతోనే పోలీసులు వచ్చి వాడి మీద తప్పుడు కేసు పెట్టి లోపలేసి విరగ్గొడుతున్నారు. సోషల్ మీడియాలో చిన్న పోస్ట్ పెట్టినా కూడా వాడిని తీసుకెళ్లి లోపలేసి గంజాయి కేసులు పెడుతున్నారు. ఈ క్రమంలో ఇంతలావు దందా ఎదురు పార్టీ వాళ్ళు చేస్తుంటే తెలియకుండా వీళ్ళు మౌనంగా ఉన్నారా? లేదంటే తమ వాళ్ళైనా సరే కింద వాళ్ళు చేస్తుంటే తెలియకుండా వీళ్ళు మౌనంగా ఉన్నారా? కానే కాదు, ఇది పూర్తిగా కూటమి నేతల ఆశీస్సులతో జరుగుతుందే, సింహభాగం వాళ్ళకే వెళ్తుంది. ఈ విషయం మాత్రం స్పష్టంగా అందరికీ అర్థమైపోయింది.